Thank you అందరికీ, జనసేన నాయకులకి, పెద్దలకి, వీర మహిళలకి, పిడుగుల్లాంటి జన సైనికులకి, పిడుగుల్లా అన్నాను కానీ తువ్వాళ్ళు ఎగరేమని చెప్పలేదు. మీ అందరికీ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలతో కూడిన నమస్కారాలు మీ అందరికీ. ఈరోజు pithapuram తాలూకు విజయం ఇంత బలమైన మెజారిటీతోటి జనసేనని నన్ను గెలిపించడం కాదు, ఈరోజు మోడీ గారిని కూడా మీరు గెలిపించడానికి మీరు అందరూ అండగా నిలబడ్డారు. ఆయన అంటే మన ఆంధ్రప్రదేశ్ అంటే ఒక pithapuramలో మీరు నాకు ఇచ్చిన బలం, మీరు నాకు ఇచ్చిన బలం రాష్ట్రం అంతా తిరిగేలా చేసింది. ఇక్కడ నేను తిరిగినా కానీ మన నాయకులు మీరందరూ కష్టపడ్డా కానీ మీరిచ్చిన విజయం భరోసా నన్ను రాష్ట్రం అంతా తిరగనిచ్చేలా చేస్తుంది. ఇరవై ఐదుకి ఇరవై ఒక్క ఎంపీలు కొట్టగలిగే స్థాయికి ఆ ఇరవై ఒక్క ఎంపీల ఈ రోజున మనకి ఎన్డీఏ ప్రభుత్వానికి బలంగా నిలబడ్డారు. నా గెలుపుకే నా గెలుపే అటు ఇటు ఉండుంటే మిగతా రిజల్ట్ నాకు ఎలా ఉంటే తెలిసేది, కానీ నా గెలుపుని గ్యారంటీ చేశారు ఇక్కడ. నా గెలుపుని గ్యారంటీ చేశారు. మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు. నామినేషన్ ఆ రోజు క్యాంపెయినింగ్ ప్రక్రియలో అర్థం కావట్లేదా? అర్థం కావట్లేదా? కనిపించట్లేదా? కొంచెం మీరు మీడియా వారు మీరు కొంచెం కొంచెం కూర్చుంటే వాళ్ళకి కనిపిస్తాం. ముందు మీరు మధ్యలో మీరు కూడా నుంచో కొంచెం వెనక్కి వెళ్ళండి దయచేసి.
అన్ని ఒకసారి చేయలేనమ్మా, అన్ని అన్ని తీసుకోలేను రిప్రజెంటేషన్స్, అలా కుదరదు, అలా కుదరదు. మీకు పంపిస్తాను, మీరు తీసుకోండి, అలా కుదరదు. పాస్ ఆన్ చేయండి. లేదు సభ మాట్లాడుతున్నాం, మీరు డిస్టర్బ్ చేయొద్దమ్మా, సభ మాట్లాడుతున్నాం, డిస్టర్బ్ చేయొద్దు. ఆ ఫైల్స్ ఏమైనా ఉంటే మీరు ఎవరైనా తీసుకోండి, పాస్ ఆన్ చేసి తీసుకోండి. మీ అందరికీ ఒక నిమిషం దయచేసి. అంటే ఇది ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం. నేను మీకు కృతజ్ఞతలు చెప్పుకోవడానికి వచ్చాను ఇక్కడికి నేను. ఎందుకంటే మీరే కనుక మీరే కనుక నాకు ఈ విజయం ఇచ్చుండకపోతే, ఆ విజయం తాలూకు లక్ష నాకు లక్షణాలు కనుక మీరు చూపించకుండా కనుక ఉండుంటే రాష్ట్రం మొత్తం తిరిగే శక్తి నాకు వచ్చిండేది కాదు. ఇక్కడ నాకు pithapuram నాకు అంత బలం ఇచ్చింది, రాష్ట్రం మొత్తం తిరిగేలా బలం ఇచ్చింది. pithapuram అనగానే గెలుపు ఖాయం అనిపించింది నాకు. నేను ఒకటే నమ్మాను.